మనము ఎక్కువగా ఇలాంటి బకెట్స్ని బాత్రూంలో యూజ్ చేస్తూ ఉంటాం కదా. ఇవే కాదండి, ప్లాస్టిక్ బకెట్లు, ప్లాస్టిక్ పీటలు, మగ్గులు వాడుతూ ఉంటాము. నీటిలో ఉప్పు శాతం అనేది ఎక్కువగా ఉండడం ద్వారా మనకి బకెట్లు అనేవి ఇలా మురికి పట్టినట్టు, గారి పట్టినట్టు అవుతూ ఉంటాయి అన్నమాట. ఇవి ఎలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చో మీకైతే చూపిస్తానండి. ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకొని రెండు స్పూన్లు సాల్ట్, రెండు స్పూన్లు సోడా ఉప్పు, ఒక షాంపూ, ఒక స్పూన్ వెనిగరు, కొంచెం వాటర్ పోసేసి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. వీటన్నిటి రియాక్షనే చూడండి ఎంత బాగా పొంగొచ్చినట్టు వచ్చింది కదా. మనకి ఈ లిక్విడ్ అనేది మనకు ఉన్న బకెట్లు, మగ్గులను బట్టి ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని నేనైతే బకెట్స్ మీద అప్లై చేస్తున్నానండి. చేతికైతే ఒక కవర్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు వీడియోలో చూపించినట్టు బ్రష్ సహాయంతో ఇప్పుడు బకెట్కి మొత్తం ఇలా అప్లై చేసేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టాను. ఆ తర్వాత స్టీల్ పీచ్ పెట్టేసి బాగా రుద్దానమాట. రుద్దుతుంటేనే చూడండి మురికి అనేది ఎట్లా వచ్చిందో. ఇలా మొత్తం రుద్దేసేసి నీరు పెట్టి కడుగుతుంటే చూడండి ఈ బకెట్ కొన్న మురికి అంతా ఎట్ట వదిలిపోయిందో. చాలా నీట్గా వచ్చిందండి బకెటు. మీరు చూస్తున్నారు కదా, లోపల చూడండి ఎంత మురికుందో. ఇలా వారానికి కానీ నెలకి కానీ మనము కనీసం ఇలా క్లీన్ చేసుకున్నామంటే బకెట్స్ అనేవి చాలా నీట్గా ఉంటాయి. వాడుకునేటప్పుడు కూడా మనకి బాగుంటుందన్నమాట. ఏదన్నా ఆరోగ్యపరంగా కూడా చాలా నీట్గా ఉంటాయండి. ఇలా మనం బాత్రూంలో వాడే బకెట్లు, మగ్గులు ఇలా క్లీన్ చేసుకుంటే. ఈ ప్లాస్టిక్ బకెట్ చూడండి, దీన్ని కూడా ఇదే విధంగా ఫస్ట్ అయితే ఆ లిక్విడ్ అప్లై చేసేసి ఆ తర్వాత నేను స్టీల్ పీచ్ పెట్టి రుద్దేసేసి వాటర్ పెట్టి కడిగితే చూడండి ఎంత బాగా కొత్త దానిలో తలతలా మెరిసిపోతుందో. ఇదే విధంగా పీటలు, మగ్గులు ఏవైనా క్లీన్ చేసుకోవచ్చు. మీకైతే యూజ్ఫుల్గా ఉంటుందని మీతో అయితే షేర్ చేసుకుంటున్నానండి. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.